Okay right. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం పరిధిలో మున్సిపల్ పరిధిలో ప్రస్తుతం ఉన్నాము. మనం సంబంధించి తహసీల్దారి కార్యాలయం ముందు మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే ఈ తహసీల్దారి యొక్క కార్యాలయము పూర్తి స్థాయిలో శిథిలావస్థకు వచ్చిన పరిస్థితి. దాదాపుగా 70 నుంచి 80 సంవత్సరాల క్రితం ఈ తహసీల్దార్ కార్యాలయాన్ని కట్టిన పరిస్థితి. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎంతోమంది వచ్చిపోతున్నారు, కానీ ఈ యొక్క తహసీల్దార్ కార్యాన్ని మాత్రం పట్టించుకునే నాదుడే లేరు. ఇక మీరు పూర్తిగా చూడొచ్చు డీటెయిల్స్లో. తహసీల్దార్ కార్యాలయం లోపల భాగంలోకి వెళ్ళాలంటే భయంకరమైన వాతావరణం చూడండి. అక్కడ కనీసము తహసీల్దార్ కార్యాలయము, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురుగా వాటర్ నిల్వ అంటే చూడండి, ఒక అధికారి సంబంధించిన కార్యాలయంలోనే కనీసం పనులు చేయలేని పరిస్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయంటే సిగ్గుచేటుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ తరచుగా మహిళలు వచ్చి వెళ్తూ ఉంటారు, అయినా కూడా వాళ్ళు వెళ్ళి బయటికి లోపలికి రావాలన్న ఇబ్బందికరమైన వాతావరణం పరిస్థితి మనం ఇంకా కొన్ని విషయాలను చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ఏం లేదు, ఆ జనరేటర్ సంబంధించింది చెప్తా, అప్పుడు జనరేటర్ తిప్పు, ఆ జనరేటర్ అది ఇక్కడ పెట్టి. అయితే మనం ఇంకా ఎంఆర్ఓ గేట్ నుంచి లోపలికి వచ్చాము. చూడొచ్చు టోటల్గా, ముందుకు రా కొద్దిగా. టోటల్గా చూడొచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ తహసీల్దారి కార్యాలయంలో ఒక జనరేటర్ ఉంటుంది. ఆ జనరేటర్ ఓన్లీ ఆ జనరేటర్ అనేది అది ఏమీ పనికిరాని వస్తువుగా మారిపోయింది. ఎందుకు మారిపోయింది, అసలు ఏంటి పరిస్థితి అనేది పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళి చూద్దాము. అసలు ఏంటి పరిస్థితి అనేది, ఇది దాదాపుగా నిన్న కురిసిన వర్షానికి ఇక్కడ లోపల అధికారులు పనిచేస్తూ ఉన్నారు. అధికారులు పనిచేస్తూ ఉన్నా కూడా ఆ సంబంధించి పవర్ 5 గంటల వాళ్ళ సెల్ ఫోన్లతో ఆధారంగా పనిచేస్తున్న పరిస్థితి. అయితే ఇంత పెద్ద ఎంఆర్ఓ ఆఫీస్లో కనీసం జనరేటర్ సౌకర్యం లేకుండా ఎందుకుంది? ఇది ఇప్పుడే కాదు, దాదాపుగా 10 సంవత్సరాల కాలం పాటు నుంచి ఇదే పరిస్థితి. ఎందుకు మారింది ఇలా? ప్రభుత్వాలు మారుతున్నా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ తహసీల్దారి కార్యాలయంలో ఉన్న ప్రాంగణంలో ఉన్న వాళ్ళ యొక్క కార్యాలయంలో పనిచేస్తున్న అక్కడ సిస్టమ్స్ కావచ్చు, సిస్టమ్ సంబంధించిన సీట్లు కావచ్చు, పైనుంచి చిన్న చిటుకుమైన వర్షం వస్తే తడిచి ముద్దయ్యే పరిస్థితిలో ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో ఉన్న పరిస్థితి. ఇది ఎందుకు జరుగుతుంది, ఇక్కడ సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారు అనే దాని మీద ఫుల్ డీటెయిల్స్లో లోపలికి వెళ్ళి చూద్దాము. అసలు ఏం జరుగుతున్నది లోపల కార్యాలయంలో పై భాగం మొత్తం కురిసి పోయిన పరిస్థితి. ఓకే, లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇది మొత్తం ఈ చూపి, ఇది మొత్తం ఫ్రేమ్ పెట్టు. ఎస్, అయితే ఇప్పుడు చూడొచ్చు మనం టోటల్ ఇది దాదాపుగా 60 నుంచి 70 సంవత్సరాల ఆ పై చిలుకే ఉంటుంది కట్టి. శిథిలావస్థకు వచ్చినా దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. చూస్తే గవర్నమెంట్ సంబంధించింది చూస్తే కలెక్టర్ కార్యాలయం సుందరీకరణంగా చేసి దాదాపుగా దాంట్లో 20 నుంచి 25 శాఖలకు సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో వారు వారి పనులు చేసుకొని వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతున్న పరిస్థితి. కానీ ఈ తహసీల్దారి కార్యాలయంలో పరిస్థితి చూస్తే దీనస్థితికి చేరింది. దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? మొత్తంగా టోటల్ ఈ సంబంధించింది తహసీల్దార్ కార్యాలయంలో లోపల భాగం చూస్తే భయంకరమైన వాతావరణం. అసలు ఏం జరుగుతుంది అనేది ఇంకా లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. Okay, right. అయితే మనం ఎంఆర్ఓ ఆఫీసు లోపల భాగంలో చూద్దాం. టోటల్గా ఇక్కడ సుందరీకరమైన వాతావరణం ఉండాల్సిన ఎంఆర్ఓ ఆఫీసు పూర్తిగా శిథిలావస్థకు వచ్చిన పరిస్థితి చూడొచ్చు. టోటల్గా పైన కూడా చూడొచ్చు, మొత్తం అంత చెక్కుల చెదరంగా అక్కడ రాడ్లు కనబడిస్తున్న పరిస్థితి. ప్రభుత్వంలో ఏం చేస్తుంది అసలు? ఈ కార్యాలయంలో దాదాపుగా లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన సర్టిఫికెట్లు ఇక్కడి నుంచే బయటకు వెళ్ళే పరిస్థితి ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది అయితే మొత్తంగా చూడొచ్చు. టోటల్గా ఇక్కడ టోటల్గా 11:30 అంటే 11:30 సమయంలోనే ఇంత చీకటిగా ఉండాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? మరి ఇక్కడ జనరేటర్ సౌకర్యం ఉన్నా ఎందుకు వాడట్లేదు అనే దాని మీద మనం పూర్తి డీటెయిల్స్ లోపలికి వెళ్ళి చూద్దాం. దాంతోపాటు ఇప్పుడు ఇంకో విషయానికి వచ్చేస్తే, చిన్న చుక్క వర్షం వచ్చినా తడిచి ముద్దయిపోతున్న తహసీల్దార్ కార్యాలయం ఎందుకు జరుగుతుంది? అయితే టోటల్గా వందల కోట్ల రూపాయలతో వ్యవధితో పూర్తి స్థాయిలో ప్రభుత్వం అన్ని విధాలుగా కాపాడుకుంటూ వెళ్తుంది. అన్ని విధాలుగా స్కూల్కి సంబంధించి వాళ్ళు పెడుతున్నారు. కానీ తహసీల్దార్ కార్యాలయాన్ని ఎందుకు దానికి సంబంధించిన దాని మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నారనే దాని మీద మనం మాట్లాడబోతున్నాం. రైట్, కొద్ది ముందుకెళ్ళి చూద్దాం. ఓకే, ఇది రికార్డ్ రూమ్. రైట్, ఇది తహసీల్దార్ కార్యాలయం యొక్క రికార్డ్ రూమ్. ఇది ఈ రికార్డ్ రూమ్లో చాలా విలువైన వస్తువులు ఉంటాయి. మరి దీన్ని భద్రపరచుకోవాలంటే మనం ఆ మంచి స్థాయిలో మంచి సంబంధించిన ఆ ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయాన్ని తీర్చిదిద్ది పెట్టాల్సిన అంశం. మరి ఎందుకు పట్టించుకోవట్లేదు అనే దాని మీద కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దీంతో పాటుగా టోటల్గా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో ఒక పక్క పవరు అంటే అది జనరేటర్ సంబంధించింది ఉంటే, మరో పక్క సంబంధించిన అధికారుల వాళ్ళ యొక్క కార్యాలయం సంబంధించిన రూమ్లో కనీస వసతులు లేని పరిస్థితి.
అంటే పూర్తి స్థాయిలో పేద మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వాళ్ళే ఈ యొక్క కార్యాలయానికి వచ్చిపోతూ ఉంటారు. మరి కనీసం సౌకర్యం లేకపోతే వాళ్ళు ఏం పని చేస్తారు? అది దానికి సంబంధించి నిన్న ఇదే ఆ పూర్తి స్థాయిలో 5:30 సమయంలో వర్షం పడ్డప్పుడు నేను పూర్తిగా దగ్గరుండి ఇక్కడ చూసింది. వాళ్ళు చాలా అవస్థగా పడుతున్న పరిస్థితి. 5:30 టైంలో కరెంటు పోయింది, గంటన్నర దాకా కరెంట్ రాలే, జనరేటర్ సౌకర్యం లేదు. వాళ్ళు సెల్ ఫోన్లతో చూస్తూ ఆపరేటింగ్ చేసి సేవలు అందిస్తున్న పరిస్థితి. అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దాని మీద ప్రశ్నించే ప్రయత్నం మనం చేద్దాం. దీంతో పాటుగా ఎంఆర్ఓ గారి తహసీల్దార్ గారి కార్యాలయంలో మనం ఒకసారి కార్యాలయం ముందున్నాం, సార్తో కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి తీయాలి. ఓకే, సార్తో మాట్లాడు పోతుంది. Okay right. అయితే మనతో పాటు తహసీల్దార్ కార్యాలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. మనతో పాటు ఎంఆర్ఓ గారు ఉన్నారు. అసలు ఇక్కడ సంబంధించి దాదాపు 10 సంవత్సరాల నుంచి కనీస సౌకర్యం లేదు సార్. ఒక 5 నుంచి 6 రోజులు అవుతున్నట్టుంది వచ్చి సార్ని. మరి సార్ ఏ రకంగా ముందుకు ఈ యొక్క కార్యాలయానికి సంబంధించిన అవకతవకలు జరుగుతున్నాయి, దీని సార్ని కొన్ని డీటెయిల్స్లో మనం తెలుసుకుందాం. రా కొద్ది ముందుకు రా సార్. సార్, మీరు ఈ మధ్య కాలంలో వచ్చారు, మీకు తెలియకపోవచ్చు ఇక్కడ, కానీ కొన్ని సౌకర్యాలు అయితే అందని పరిస్థితి. రూమ్లకు సంబంధించింది కావచ్చు. నిన్న చిన్న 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 వర్షం పడితే తడిసి ముద్ద
శిథిలావస్థలో ఉంది కాబట్టి దీన్ని ప్రపోజల్స్కి కలెక్టర్ సార్, శ్రీయుత గౌరవనీయ కలెక్టర్ సార్ గారికి ఈ ప్రతిపాదనలు పంపించి సార్ వారికి తెలియజేస్తాను.
సార్. గతం అంటే మీ దగ్గరగా 10 సంవత్సరాల కాలం అవుతుంది సార్. కనీసం ఇక్కడ సౌకర్యం అంటే జనరేటర్ మీ వరకు, మీ రూమ్ వరకు ఉంది సార్. మిగతా సంబంధించిన రికార్డ్స్ రూమ్లో చూస్తే దీన పరిస్థితిలో ఉన్నాయి. జనరేటర్ సౌకర్యం కూడా లేని పరిస్థితిలో ఉంది సార్. దీన్ని ఎలా చూస్తారు సార్ మీరు?
ఇవన్నీ ఇష్యూలు కూడా రాసి శ్రీయుత జిల్లా కలెక్టర్ గారికి సమర్పించబడతాయండి. ఓకే అండి, రైట్.
పూర్తి స్థాయిలో ఓకే రైట్. పూర్తి స్థాయిలో సంబంధించింది చూస్తే సార్ ఒకటే చెప్తున్నారు, ఈ సంబంధించింది అన్ని వీటిలో పూర్తి స్థాయిలో వివరణ తీసుకొని సంబంధించిన జిల్లా కలెక్టర్ సంబంధించిన సార్ని అడిగి దాన్ని పూర్తి స్థాయిలో నేను ఏర్పాటు చేస్తాను అన్నట్టుగా మన ఎంఆర్ఓ సార్ కూడా చెప్తున్న పరిస్థితి. Okay right, over to studio.
చిన్నది మొత్తం వస్తుంది.
అయితే సంబంధించిన ఇది ఎంఆర్ఓ ఆఫీస్లో ఈ భాగంలో చూస్తే టోటల్ శిథిలావస్థలకు చేరిన పరిస్థితి. దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. అయితే ప్రభుత్వాలు మారుతున్నా ఇక్కడ సంబంధించిన అధికారుల తీరు మాత్రం మారని పరిస్థితి. ఇక్కడ సంబంధించిన అధికారులకు సంబంధించిన చూడొచ్చు, ఇక్కడ టోటల్గా నిరుపేద కుటుంబం సంబంధించిన వాళ్ళు రైతులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్లకు కనీసం సౌకర్యం ఇక్కడ కనీసం వాటర్ తాగడానికి కూడా ఉండదు. దాంతోపాటుగా ఇక్కడ వచ్చిన వాళ్ళకు టాయిలెట్ సంబంధించిన బాత్రూమ్ సరిగా ఉండవు, ఇక్కడ కూర్చోడానికి కుర్చీలు ఉండవు. పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు మారుతున్నా ఇక్కడ సంబంధించిన అధికారుల యొక్క తీరు మాత్రం మారని పరిస్థితి. అయితే ఇది ఇక్కడ ఇప్పుడే కాదు, దాదాపుగా 10 సంవత్సరాల కాలం పాటు ఇదే పరిస్థితిలో నడుస్తున్న పరిస్థితి. మొత్తంగా చూడొచ్చు, టోటల్గా నిన్న రాత్రి కురిసిన వర్షానికి లోపల సంబంధించింది అక్కడక్కడ భాగాలకు సంబంధించిన అక్కడక్కడ వర్షం కురిసి అక్కడ రికార్డ్ రూమ్లో కూడా తడిసిపోతున్న పరిస్థితి. దీన్ని ఎవరు పట్టించుకోవాలి? సంబంధించింది చూస్తే టోటల్గా మహబూబాబాద్ జిల్లా సంబంధించింది చూస్తే ఎవరైనా ఇక్కడ సంబంధించిన నియోజకవర్గంలో పరిధిలో ఉన్న తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి పని చేయించుకొని పోతున్నారు. కానీ ఈ యొక్క కార్యాలయాన్ని మాత్రం ఎవరు పట్టించుకొని పరిస్థితి. దీని మీద ఫుల్ డీటెయిల్స్ ఇంకా కొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ సౌకర్యం ఎలా ఉంది ఏందనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎంఆర్ఓ ఆఫీసు చాలా శిథిలావస్థకు చేరింది కదా, దీన్ని ఎలా చూస్తారు మీరు?
వాస్తవానికి ఇది మహబూబాబాద్ టౌన్లో ఉన్న తహసీల్ ఆఫీసు. ఈ మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి ఇక్కడ టౌన్ ప్రజలకు ఉండాల్సిన సౌకర్యాలు లేకుండా శిథిలావస్థలో ఉన్న ఈ ఆఫీస్ని మారుస్తే బాగుంటుంది. కొత్త భవనాన్ని శాంక్షన్ చేయాలి, ప్రజలకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, అట్లాగనే పార్కింగ్ షెడ్లు ఏర్పాటు చేయాలి, వచ్చిన విజిటర్స్ కూర్చోడానికి కూడా ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. ఆఫీస్ కూడా కొత్తది శాంక్షన్ చేపిస్తే బాగుంటుంది.
సార్ మీరు కూడా చెప్పండి, మీకు కూడా తెలిసే ఉంటుంది, అన్ని ఆఫీసులు కడుతున్నారు, అన్ని సంబంధించిన స్కూళ్ళకు సంబంధించిన కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, హాస్పిటల్కి సంబంధించి. ఇప్పుడు దాదాపు ఇక్కడ రైతులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వీళ్ళు కనీసం తాగడానికి మంచినీళ్ళు సౌకర్యం లేదు. మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
వాస్తవానికి నడిబొడ్డులో ఉన్న ఆ ఎంఆర్ఓ ఆఫీసు ఆధునికంగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి రోజు కూడా కొన్ని వందల మంది వస్తుంటారు, పోతున్నారు కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి చేస్తే బాగానే ఉంటుంది. సార్ చెప్పినట్టుగానే ఆధునికంగా ఉండాలి. ప్రపంచం మొత్తం కూడా అన్నీ ఆధునికంగా చేస్తారు కానీ ఇంతవరకు మా చిన్నప్పటి నుంచి చూస్తాను ఆ ఎంఆర్ ఆఫీస్ ఇట్లానే ఉంటుంది. దాదాపుగా మార్చాలి, మార్తేనే కొంచెం బాగుంటుందని మా అంతే.
రైట్, రికార్డ్ అయింది, ఊపకు. అయితే మొత్తంగా ఇది పూర్తి స్థాయిలో మన అక్కడ పూర్తి స్థాయిలో తహసీల్దార్ గారి యొక్క కార్యాలయము ఇది చూడవచ్చు మనం టోటల్. దీంట్లో కార్యాలయానికి లోపలికి వెళ్ళాలంటేనే భయపడుతున్న పరిస్థితి. ఒకళ్ళు దూకిపోతున్నారు, ఒకళ్ళు బండ్ల మీద పోతున్నారు. అక్కడ వాటర్ నిల్వ చూడండి. మరి ఇక్కడ ఈ కార్యాలయంలోనే పని చక్కగా ఈ కార్యాలయంలోనే చక్కగా ఇక్కడ రోడ్లకు సంబంధించింది లోపల వాటర్ ఇక్కడే నిల్వ అవుతుంది. ఇదే స్థాయిలో ఎంఆర్ఓ ఆఫీస్లోనే పనులు ఇలా ఉంటే బయట పనుల పరిస్థితి ఏంది అనేది చూడాల్సిన అంశం. ఇది సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు దీని మీద స్పందించాలా. దాంతోపాటుగా మన మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా నిన్న కురిసిన వర్షానికి టోటల్ ధాన్యం కొనుగోలు దాని మీద ఎఫెక్ట్ పడ్డది. ఆ ఎఫెక్ట్ను కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి వాళ్ళకు సంబంధించిన వాళ్లకు ఆ 10,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాల సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు కూడా ఒక పేపర్ స్టేట్మెంట్లో ఇచ్చిన విషయం. ఈ అన్నిటినీ పోల్చుకొని మనం మాత్రం దీని మీద పూర్తి స్థాయిలో అధికారులు, సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో దీని మీద విచారణ కూడా జరపాలా. విచారణ జరిపించి ఈ తహసీల్దార్ యొక్క కార్యాలయాన్ని కొత్తగా నిర్మించి ఇవ్వాలని ప్రజలు కోరుతా ఉన్నారు. దీంతో పాటుగా T9 ప్రత్యేక ఫోకస్ పెట్టి ఈ యొక్క తహసీల్దార్ ఈ యొక్క కార్యాలయాన్ని మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి. ఖచ్చితంగా సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి కొత్త కార్యాలయాన్ని నిర్మించాలనేది T9 ప్రతినిధి ప్రత్యేక ఫోకస్ చేసిన విషయం ఇది. పూర్తి స్థాయిలో స్పందించాలని కూడా ఆ సంబంధించిన అధికారులను T9 కోరుతా ఉంది. T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి, జిల్లా నడిబొడ్డులో ఉన్న తహసీల్దారి కార్యాలయం నుంచి ఫేస్ టు ఫేస్.